తన మాట వినని వాళ్లను ఎలాగైనా దారికి తెచ్చుకునేందుకు తెగించే ట్రంప్ ఇప్పుడు దేశంలోని విశ్వవిద్యాలయాలను తన బెదిరింపులతో భయపెడుతున్నారు. అమెరికన్ యువతలో పాలస్తీనా అనుకూల భావజాలం విశ్వవిద్యాలయాల కారణంగా వ్యాప్తి చెందుతోందని ఆరోపిస్తూ తాజాగా హార్వర్డ్ యూనివర్సిటీపై ఆంక్షల కత్తిని వేలాడదీశారు ట్రంప్ ప్రభుత్వం. ఇప్పటికే వర్సిటీకి రావాల్సిన రెండు వందల ఇరవై కోట్ల డాలర్ల నిధులు నిలిపివేసిన ట్రంప్ ప్రభుత్వం తాజాగా ఈ నెల చివరికల్లా యూనివర్సిటీలోని విదేశీ విద్యార్థుల క్రమశిక్షణా చర్యల రికార్డులను తమకు అందించాలని ఆదేశించారు. ఈ మేరకు వర్సిటీని ఉద్దేశిస్తూ అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల ముప్పైవ తేదీలోపు హార్వర్డ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థుల చట్ట వ్యతిరేకత, హింసాత్మక కార్యకలాపాలకు సంబంధించిన వివరాలను ప్రభుత్వానికి అందజేయాలి. అలా అందజేయలేదంటే మీ student and exchange visitor program అర్హతను మీకు మీరుగా వదులుకున్నట్లని భావిస్తున్నాం అని హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖ క్రిస్టీ నోయామ్ పేరిట ఆ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. అసలు ఈ ఎస్ఈవిపి అంటే విదేశీ విద్యార్థులు స్టూడెంట్ వీసా పొందేందుకు కావలసిన అర్హతా పత్రాల జారీకి వీలు కల్పించే సర్టిఫికేషన్ విధానాన్నే ఎస్ఈవిపిగా పేర్కొంటారు. ప్రైవేటు వర్సిటీగా మీకు ఏకంగా యాభై మూడు పాయింట్ రెండు బిలియన్ల డాలర్లు నిధులు వస్తున్నాయి. అందుకే ప్రభుత్వం నిధులు రాకున్నా మీకొచ్చే నష్టమేం లేదు అంటుంది ట్రంప్ ప్రభుత్వం. సొంతంగా నిర్వహణ ఖర్చులను సర్దుకోగలరు, అందుకే ప్రభుత్వ గ్రాంట్లకు కోత పెడుతున్నాం. ప్రభుత్వంతో చక్కటి ఆర్థిక సంబంధాలు కొనసాగించాలంటే మేము అడిగిన వివరాలు సమగ్ర స్థాయిలో మాకు ఇవ్వండి. అక్రమ హింసా ఘటనల్లో పాల్గొని క్రమశిక్షణా చర్యలు ఎదుర్కొంటున్న విదేశీ విద్యార్థుల వివరాలను అందజేయండి అని ప్రభుత్వం ఆ ప్రకటనలో హెచ్చరించింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో హార్వర్డ్ యూనివర్సిటీలో ఆరు వేల ఏడు వందల తొంభై మూడు మంది విదేశీ విద్యార్థులు చేరారు. మొత్తం విద్యార్థుల్లో వీరు ఇరవై ఏడు పాయింట్ రెండు శాతం మంది ఉన్నారు. వర్సిటీకి పన్ను మినహాయింపు హోదాను రద్దు చేస్తాం అని చెప్పారు. వర్సిటీకి ఆర్థిక కష్టాల కడలలోకి తోసేయాలని ట్రంప్ భావిస్తున్నారా? ఇందులో భాగంగా వర్సిటీకి ఉన్న పన్ను మినహాయింపు హోదాను రద్దు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ముందుగా సంబంధిత వివరాలను తమకు అందజేయాలని ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్ విభాగాన్ని ప్రభుత్వం కోరింది. నియమాలకు అనుగుణంగా వర్సిటీ నిర్వహణ లేదని తప్పుడు కారణాలు చూపి వర్సిటీకున్న పన్ను మినహాయింపు హోదాను రద్దు చేయాలని ట్రంప్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే యూనివర్సిటీ కోర్టును ఆశ్రయించే వీలుంది.